అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి లలితా సహస్రనామంలో రెండు లైన్లు ఉంటాయి. ఆ రెండు లైన్లు కూడా అద్భుతమైన నామాలు. ఎలాంటి నామాలో ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకుందాం. మొదటి నామాన్ని మనం చదువుకోవాలి అంటే చూడండి, కొందరికి రాత్రిపూట నిద్ర పట్టదు. ఏదో ఆలోచనలు, ఏదో భయం, ఏదో అశాంతి, వెర్రి ఆలోచనలతో అశాంతి పొంది నిద్ర పట్టక బాధపడేవారు ఈ లలితా సహస్రనామంలో ఉన్నటువంటి మొట్టమొదటి నామం, ఇప్పుడు చెప్పుకోబోయే శ్లోకంలో ఉన్నటువంటి మొట్టమొదటి నామాన్ని, పదహారు అక్షరాల నామ మంత్రాన్ని రాత్రి పడుకోబోయే ముందు కాళ్ళు కడుక్కొని జపం చేస్తే ముప్పై ఆరు సార్లు సుఖంగా నిద్రపడుతుంది. అంతేకాదు, కొంతమందికి చూడండి కాళ్ళు వాచిపోతాయి. చిన్న ప్రయాణం చేసినా కాళ్ళు వాచిపోతాయి, కూర్చున్నా కాళ్ళు వాచిపోతాయి. అలా కాళ్ళు వాపుతో బాధపడేవారు ఉసిరికాయ, పెద్ద ఉసిరి ఉంటుంది కదా, రాసి ఉసిరికాయ అంటాం కదా, పచ్చడి పెట్టుకుంటాం. అలా పెద్ద ఉసిరికాయ పొడి కలిపినటువంటి కొబ్బరి నూనెను ఎదురుగా పెట్టుకుని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. వీలైతే ఆ కొబ్బరి నూనె చిన్న గిన్నెలో పోసి దాని మీద మన అరచెయ్యి ఉంచి అప్పుడు నూట ఎనిమిది సార్లు జపించి ఆ తర్వాత ఆ నూనెను కనుక కాళ్లకు మర్దనా చేసుకుంటే కాళ్ల వాపు తొలగిపోతుంది. కొంతమందికి చూడండి, ఎప్పుడు చెడ్డ కోరికలు వస్తున్నాయని చెప్పి బాధపడతారు. ఏ పని చేసినా చెడ్డ కోరికలు, చెడ్డ ఊహలు వస్తున్నాయండి, ఏం చెయ్యాలి? అలాంటి వాళ్ళు ఈ మంత్రాన్ని సూర్యోదయానికి ముందే నలభై ఒక్క రోజుల పాటు నూట ఎనిమిది సార్లు కనుక జపిస్తే చెడ్డ ఊహలు రావు, శుభం కలుగుతుంది. చూడండి, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పంచాంగ శుద్ధి లేని కాలంలో శుభకార్యాలు చేయకూడదు. కొన్ని కొన్ని తిథులు ఉన్నాయి, అది మరి మళ్ళీ మనం ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియోలో చెప్తే దగ్ధయోగం ఉన్నటువంటి తిథులలో ప్రయాణం చేయకూడదు అనమాట. అటువంటి రోజులలో ప్రయాణం చేసినా, శుభకార్యాలు చేసినా అవి సక్సెస్ అవ్వవు. ప్రయాణాలు చేస్తే యాక్సిడెంట్లు అయిపోతాయి. అలాగే పెళ్ళిళ్ళు చేస్తే భార్యాభర్తలు ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు. అది మరొక వీడియోలో మనం చెప్పుకుందాం. ఇప్పుడు మామూలుగా వినేసేయండి. అలా తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం ఆ దేవతలన్నీ శరణు వేడాలన్నమాట. అప్పుడే శుభం కలుగుతుంది. అందుచేత పెళ్ళిళ్ళలో ముహూర్త దోషాలు ఉంటే ఈ మంత్రాన్ని, పెళ్ళిళ్ళలో జరుగుతాయి, మంచి ముహూర్తంలోనే జరిగింది అనుకుంటాం. కానీ భార్యాభర్తలు ఇద్దరూ దెబ్బలాడుకుంటూనే ఉంటారు పెళ్ళైన తర్వాత. ఎందుకు అంటే ముహూర్తంలో స్వల్ప దోషం ఉందన్నమాట. అలా పెళ్లి ముహూర్తాలలో స్వల్ప దోషాలు ఉన్నాయని ఎలా తెలుస్తుంది? ఏముంది, పెళ్ళైన దగ్గర నుంచి వాళ్ళిద్దరూ కొట్టుకుంటుంటే పెళ్లి ముహూర్తంలో దోషం ఉంది అని చెప్పి అర్థం అవుతుంది.
పెళ్ళిళ్ళు సగంలో ఆగిపోవడం, తర్వాత అక్కడ వియ్యంకులకి వియ్యపురాళ్ళకి పెళ్లి వాళ్ళకి ఏవో గలాటా జరగడం, తగాదాలు, చిన్న చిన్న మాట పట్టింపులు, అదేంటో బతిమాలుకోవడాలు, అలకలు, కాళ్ళు పట్టుకోవడం దాకా వెళ్ళిపోవడం, చివరికి అందరూ కూడా మనసు ముడుచుకుని మొహాలు ముడుచుకుని ఆ పెళ్ళి అయిందనిపిస్తారు. ఆ తర్వాత కూడా వాళ్ళిద్దరూ కూడా దెబ్బలాడుకుంటూనే ఉంటారు, నువ్వు అలా అంటే నువ్వులా అని. అలాంటివి జరగడానికి కారణం ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి పెళ్లి ముహూర్తంలో ఉన్నటువంటి దోషం. ఇప్పుడు ఈ లలితా సహస్రనామ శ్లోకంలో ఉన్నటువంటి ఈ రెండో లైన్ పదహారు అక్షరాల నామ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు గనక జపం చేస్తే ఆ దోషం తొలగిపోయి వా భార్యాభర్తలిద్దరి యొక్క కాపురం సక్రమంగా ఉంటుంది. అంతేకాదు, కార్యసిద్ధి ఇందాకే చెప్పుకున్నాం కదా, కొన్ని కొన్ని దోష తిథులలో వర్జ్యము, దుర్ముహూర్తము ఇలాంటి కాలంలో తప్పనిసరి పరిస్థితులలో ప్రయాణం చేయవలసి వస్తే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుని అమ్మవారికి నమస్కారం పెట్టుకుని అప్పుడు కనుక ప్రయాణం చేస్తే ప్రమాదం జరగదు, కార్యసిద్ధి జరిగి తీరుతుంది. కాబట్టి అదేమి కాకుండా ప్రతిరోజు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించుకుని కనుక బయటికి వెళ్తే ఏ ప్రమాదము ఏ ఆటంకాలు లేకుండా కార్యసిద్ధి అవుతుంది. అందుకని ఇది కార్యసిద్ధి మంత్రము అన్నమాట. ఇప్పుడు ఒకసారి ఆ దివ్యమైనటువంటి శ్లోకం ఏంటో మనం చెప్పుకుందాం. భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకా. ఈ రెండు కూడా పదహారు అక్షరాల నామాలే, ఎక్కడా బ్రేక్ లేదు. సరే, ఇప్పుడు మొట్టమొదటి నామ మంత్రాన్ని అంటే కాళ్ళు వాపులు, నిద్ర పట్టకపోవడం, చెడు ఊహలు వస్తున్నాయి వాళ్ళ కోసం అన్నమాట. ఓం భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షితాయై నమః. ఇప్పుడు రెండవ మంత్రం ఏంటంటే పెళ్ళిళ్ళలో ముహూర్త దోషాలు ఉండడం, వర్జ్యము దుర్ముహూర్త కాలంలో ప్రయాణం చేయవలసి రావడం, అలాంటప్పుడు ప్రమాదాలు జరగకుండా కార్యసిద్ధి మంత్రం అన్నమాట ఇది. ఓం నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకాయై నమః. ఇది ఈ రెండు మంత్రాలు జపించుకున్నట్లయితే చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అందులోనూ ఈరోజు అమావాస్య వచ్చింది. అమావాస్య వచ్చింది కాబట్టి లక్కీగా ఇలాంటి మంత్రాలు అమావాస్య నాడు గనక జపిస్తే చాలా విశేషమైనటువంటి పట్టు దొరుకుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.